దేవుడు నీ మీద శ్రద్ధ నిలుపుతున్నాడు. రిమెంబర్ డియర్ ఫ్రెండ్, చాలా మంది బహుశా నిన్ను వదిలిపెట్టేశారేమో, నిన్ను పట్టించుకోకుండా ప్రక్కకి నెట్టేశారేమో. బహుశా నీ తండ్రే, నీ తల్లే, నీ భార్య, నీ భర్త, నీ పిల్లలు నిన్ను వదిలిపెట్టేసి నువ్వు ఎలా పోతావు పో, ఎటు వెళ్తావు వెళ్ళు, మాకు మీకు సంబంధం లేదని బహుశా చాలా మంది నిన్ను వదిలిపెట్టేశారు. నీ మీద ఎవరు శ్రద్ధ నిలపట్లేదేమో, నీ బాగోగులు పట్టించుకున్న వారు లేరేమో, నువ్వు ఎలా ఉన్నావని ప్రశ్నించే వాళ్ళు కూడా చాలా మంది దూరం అయిపోయారు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ యథార్థంగా దేవుని సేవించు వాడవైతే ఆయన నీ యందు శ్రద్ధ నిలుపుతాడట. మనుషులు శ్రద్ధ నిలిపితేనే ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి కదా. మీరు గిన్నిస్ వరల్డ్ రికార్డ్ చూడండి, శ్రద్ధతో చేసే పనులు వాటిలో రికార్డ్ అవుతూ ఉంటే ఎన్ని అసాధారణ కార్యాలు ప్రజలు చేస్తున్నారు. ఒక ఆర్టిస్ట్ శ్రద్ధ నిలిపి ఒక చిత్రాన్ని గనక వేస్తే అది ఎంత అమోఘంగా, ఎంత అద్భుతంగా ఉంటుందో మనం చూస్తూనే ఉన్నాం. మనుషులు శ్రద్ధ నిలిపినప్పుడే ఇన్ని అద్భుతాలు జరుగుతుంటే సర్వశక్తుడు, మహోన్నతుడు, సమస్తాన్ని కలుగు చేసిన దేవుడు, సకలైశ్వర్య సంపన్నుడైన ప్రభువు శ్రద్ధ నిలిపితే ఆ రిజల్ట్ ఎలా ఉంటుందో మీరు ఆలోచించేయండి.